హాయ్, హలో, నమస్తే, welcome to my channel Life with Anu. ఈరోజు వీడియోలో మీకు ఒక సూపర్ హెల్దీ ప్రోటీన్ పౌడర్ని అయితే చూపించబోతున్నాను. మీ పిల్లలు టాలర్, స్ట్రాంగర్, షార్పర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ ప్రోటీన్ పౌడర్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎటువంటి ప్రోటీన్స్, విటమిన్స్ లోపం ఉన్నా లేదంటే హెయిర్ లాస్ ప్రాబ్లం ఉన్నా ఈ ప్రోటీన్ పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది డైజెషన్తో పాటు మన శరీరంలోని ఎముకల్ని దృఢపరచడంలో తోడ్పడుతుంది. సో ఈ ఇన్స్టెంట్ ప్రోటీన్ పౌడర్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి.
ముందుగా వన్ కప్ పూల్ మఖానాని తీసుకొని కొంచెం దోరగా వేగనివ్వండి. పూల్ మఖానాలో ప్రోటీన్, ఫైబర్తో పాటు కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది మన శరీరంలోని ఎముకలను దృఢపరచడంలో తోడ్పడుతుంది. అండ్ అలాగే మన వెయిట్ లాస్కి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. మఖానాని వేయించడానికి ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది పూర్తిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా తుంచి చూసినట్లయితే పొడి పొడిగా అవుతుంది. అప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ బాదం వేసి దోరగా వేగనివ్వాలి. బాదం వచ్చేసి మన శరీరంలోని బీపీని కంట్రోల్ చేయడంలో తోడ్పడుతుంది. దీంతో పాటు హాఫ్ కప్ వాల్నట్స్ని వేసి దోరగా వేగనివ్వాలి. వాల్నట్స్లో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ అధికంగా ఉంటాయి. ఇది మన స్కిన్ గ్లోకి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు హాఫ్ కప్ కాజుని కూడా యాడ్ చేయాలి. ఇందులో విటమిన్స్తో పాటు ఐరన్, కాపర్ అధికంగా ఉంటాయి. ఇది మన శరీరంలోని బీపీని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడుతుంది. చూసారుగా, డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి రెండు ఎండు ఖర్జూర పళ్ళను వేసి దోరగా వేగనివ్వండి. ఎండు ఖర్జూర పళ్ళు శరీరంలోని ఎముకలను దృఢపరచడంలో తోడ్పడతాయి. నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ పంప్కిన్ సీడ్స్ని వేసి బాగా వేగనివ్వండి. పంప్కిన్ సీడ్స్ ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి వన్ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ని అండ్ అలాగే వన్ స్పూన్ చియా సీడ్స్ని యాడ్ చేసుకుందాం. చియా సీడ్స్ అనేవి మన జుట్టు పెరుగుదలకి బాగా ఉపయోగపడతాయి. మీకు చియా సీడ్స్ని, ఫ్లాక్స్ సీడ్స్ని వేసుకోవడం ఇష్టం లేకపోతే ఈ రెండింటిని స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ చనాని యాడ్ చేసుకుందాం. ఇది వచ్చేసి షుగర్ లెవెల్ని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ మిశ్రీని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు దీని ప్లేస్లో షుగర్ని కానీ లేదంటే బెల్లంని కానీ వాడుకోవచ్చు.
ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే నార్మల్ మోడ్ కాకుండా పల్స్ మోడ్లో అయితే వేసి వీటిని గ్రైండ్ చేసుకోవాలి. రెగ్యులర్ మోడ్ని యూజ్ చేసినట్లయితే డ్రై ఫ్రూట్స్లోంచి ఆయిల్ రిలీజ్ అయ్యి పౌడర్ అనేది కొంచెం తడి తడి అవుతుంది. సో అలా కాకుండా మీరు ఇలా పల్స్ మోడ్లో పెట్టి చేసుకున్నట్లయితే పౌడర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మీ దగ్గరున్న ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో లేదంటే ఒక గాజు సీసాలోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. ఈ పౌడర్ని టూ త్రీ మంత్స్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నట్లయితే పాడవకుండా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.